దౌల్తాబాద్ బాలుర ఉన్నత పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి హాజరై, మహిళల అభ్యున్నత కోసం కృషి చేసిన మాతృమూర్తి సావిత్రిబాయి పూలే అని, వారు చేసిన సేవలను కొనియాడారు. ఉపాధ్యాయులు అనిల్ కుమార్ మాట్లాడుతూ, సమాజ చైతన్యం కోసం ఆమె చేసిన కృషి మరువలేనిదని అన్నారు. మహిళా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా పాఠశాలలో మహేశ్వరి, అంబిక మహిళా ఉపాధ్యాయులకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫిజికల్ డైరెక్టర్ విష్ణుకుమార్, శ్రీనివాస్ రెడ్డి, కృష్ణ, శివరాజ్, హరికృష్ణ, డాక్టర్ రవీందర్, గోపాల్ రెడ్డి, మనోహర్, సిఆర్పీలు రాజు, చంద్రమౌళి పాల్గొన్నారు.
మన పాఠశాల ఆడపడుచుల నుంచి ప్రారంభం కావడం.
మనం గుర్తించకపోతే ఇంకెవడు గుర్తించడు. ఈ స్థాయిలో ప్రోగ్రాం జిల్లాలో ఏ పాఠశాలలో కూడా జరగలేదు. పక్కా క్లాప్స్ మన బడికి. సో ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఇందులో పాత్ర వహించారు. విష్ణు సార్ ప్రత్యేకంగా ఆయన ముందుండి ఇనిషియేట్ తీసుకొని చేస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు మిగతా ఉపాధ్యాయ బృందం కూడా చేస్తున్నాడు. చాలా కార్యక్రమాలు పెట్టిండు. నేనే బడికి సరిగ్గా వస్తలేను, ఆబ్సెంట్ మార్క్స్ ఎక్కువ పడుతున్నాయి నాకు. నాకు మీటింగ్స్ ఎక్కువైనా బిడ్డ, నేను వేరే పనికి ఏం పోతలేను, మా ఇంటి పనికి. మళ్ళీ ఈ బడి పనే, బడి పని అంటే దౌలతాబాద్ ఒక్క బడి ఉండదు నాకు, ఒక 15 స్కూళ్ళు, మళ్ళీ ఇంకా చాలా పనులు ఉంటాయి కాబట్టి నన్ను అక్కడ ఇట్లా గలబట్టి ఆపేస్తారు అందరూ. అర్థమైందా? నిలబెడతారు, ఉండమంటారు, అక్కడ ఆగమంటారు, పోకుమంటారు. అయినా మొండికి రావాల్సి వస్తుంది. నాకు బడికి రావడమే చాలా ఇష్టమైన పని. కానీ నాకు వేరే పనులు కూడా చెప్పినప్పుడు నేను చాలా పనులు చేయాల్సి ఉంటుంది కాబట్టి బడికి రావడం అప్పుడప్పుడు ఇబ్బందిగా అవుతుంది. అది ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాలి, విషయం మీకు తెలవాలని చెప్తున్నాను. కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన ఎంఈఓ గారు, తర్వాత ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా పేరు పేరున ఫస్ట్ అభినందనలు. తర్వాత ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులు మహేశ్వరి మేడం గారికి, అంబికా మేడం గారికి జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. తర్వాత కాంప్లెక్స్ మీటింగ్కి హాజరై
నెల్సన్ మండేలా కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, జ్యోతిబా పూలే కానీ, సావిత్రిబాయి పూలే ఏంటంటే వాళ్ళ హక్కుల కోసం, స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం కొట్లాడారు కాబట్టి మనము స్మరించుకుంటున్నాం. మనం ఆ దశ చేరాలంటే వాళ్ళ కాలి గోరు కూడా సమానం కాదు. కానీ ఈ పంజరం నుండి ఒక పిట్ట వచ్చి ఈ పండు మీద కూర్చుంది. దీని అంతటి కారణం వల్ల దీని అంతటి కారణం ఏంది? ఫ్రీడమ్. ఈ యొక్క ఫ్రీడము, సాల్వేషన్, రిడెంప్షన్ అంటే విమోచన జరిగింది. దీని అంతటి కారణం అంటే Savitribai Phule, Jyotirao Phule, Ambedkar, Nelson Mandela, Martin Luther King, మంచి మంచి జీవిత చరిత్రలు అవన్నీ చదివితే మనకి తెలుస్తుంది. అందుకే మీకు ఎగ్జాంపుల్ ఇది ఇచ్చిన. ఈ పంజరంలో ఉంటారా? మరి పంజరం నుండి వచ్చి ఫ్లయింగ్ చేద్దాం మనం. ఫ్లయింగ్ చేయాలి కదా. ఫ్లయింగ్ చేయాలంటే మనం కూడా హక్కులను తెలుసుకోవాలి, జనం కోసం పాటుపడాలి, మంచిగా మీరు సెటిల్ కావాలి, మంచి ఎడ్యుకేషన్ ఉండాలి. ఓకే, thank you sir. ఒక లాస్ట్ వండర్ఫుల్ కొటేషన్ రా, నేను మర్చిపోయాను, ఎప్పుడైనా కొటేషన్ చెప్పాలి. Education is the path to liberation and emancipation. అంటే ఎడ్యుకేషన్ అనేది పాత్ దేనికి మార్గము? ఎమాన్సిపేషన్. ఎమాన్సిపేషన్ అనేది విడుదల అండ్ లిబరేట్ అంటే ఉదార భావంతో ఉండడానికి కారణం ఏంది? ఒక education. So education is the strongest power to change the world. Okay, thank you sir.